అఖిలప్రియ అనుకోకుండా మంత్రి పగ్గాలు చేపట్టిన మొదట్లో చిన్నపిల్ల పాలన ఏం చేస్తుందని అనుకున్నారు చాలా మంది. కానీ కొద్ది రోజుల్లోనే అఖిలప్రియ తన సత్తా ఏమిటో చూపిస్తుంది. తాను ఏమాత్రం సాఫ్ట్ కానని, తనను తక్కువ చేయొద్దని అందరికీ పరోక్షంగానే హెచ్చరికలు జారీ చేసింది. మొన్నటికి మొన్న కర్నూలులో జరిగిన ఓ సమీక్ష సమావేశంలో అధికారులను ఆమె నిలదీసిన తీరు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. తాజాగా నంద్యాల ఉప ఎన్నిక అభ్యర్థి ప్రకటనలోనూ అఖిలప్రియ ఇదే తరహా దూకుడును ప్రదర్శించింది. వాస్తవానికి నంద్యాల ఉప ఎన్నిక అభ్యర్థి ఎంపిక చంద్రబాబుకు పెద్ద తలనొప్పిగా పరిణమించింది. ఓవైపు శిల్పామోహన్ రెడ్డి నంద్యాల ఉప ఎన్నికపై ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నంద్యాల ఉప ఎన్నికలో పోటీ చేస్తారని ఇప్పటికే శిల్పామోహన్ రెడ్డి స్పష్టం చేశారు. అంతేకాదు, పార్టీ టికెట్ ఇవ్వకపోతే వైసీపీలోకి వెళ్లిపోతారని శిల్పామోహన్ రెడ్డి కరాఖండించే తేల్చి చెప్పాడు. ఈ ఇష్యూ వైపు చంద్రబాబు వద్ద నలుగుతున్న సమయంలో అఖిలప్రియ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి నంద్యాల ఉప ఎన్నిక టికెట్ మాదే అని స్పష్టంగా ప్రకటించింది. తన కుటుంబం నుంచే అభ్యర్థి నిలబడతారని కొండలు బద్దలు కొట్టి చెప్పింది. అంతేకాదు, ఈ నెలలో జరగనున్న శోభానాగిరెడ్డి సంస్కరణ కార్యక్రమంలో నంద్యాల ఉప ఎన్నిక అభ్యర్థిని ప్రకటిస్తామని కూడా చెప్పేసింది. ఇక ఈ విషయంలో తమ కుటుంబానిదే ఫైనల్ అన్నట్లుగా ఆమె ప్రకటించడం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎమ్మెల్యే పదవిలో ఉండి మరణిస్తే పోటీ లేకుండా ఆ కుటుంబానికి ఆ స్థానం కట్టబెట్టడం సంప్రదాయంగా వస్తుందని ఆమె గుర్తు చేసింది. ఓవైపు చంద్రబాబుతో శిల్పా సోదరులు భేటీ జరుగుతున్న అఖిలప్రియ మాత్రం తన వాదన వినిపిస్తూనే ఉంది. విజయవాడలోనే ఉంటూ తన అనుమతి లేకుండానే అఖిలప్రియ ఏకపక్షంగా అలా ప్రవర్తించడం చంద్రబాబు దిమ్మ తిరిగిపోయేలా చేసిందని టీడీపీ వర్గాలు చెబుతున్నారు.